మార్వాడీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని విద్యా సంస్థలు పెట్టినా అలా తొమ్మిది ఉద్యోగాలు తెలంగాణ కావాలి డిమాండ్ కూడా మనది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు ఎవరు కూడా కొత్త షాపు కొత్త విద్యా సంస్థ కొత్త కిరాణం కొట్టు కొత్త మాలు ఏది పెట్టినా మాత్రం ఖచ్చితంగా దానికి పర్యవేక్షాన్ని మీరు చూస్తారని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం విద్యా సంస్థలు మార్వాడి విద్యా సంస్థలు ఎమ్మెటీ అలెన్ కోట ఆకాష్ బంసలాల్ కి టెరిబిలియం పాటియా హెరిట్ పాయింట్ విజనెన్స్ వీళ్ళందరినీ కూడా గోబ్యాక్ చెప్తున్నాం ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి నా మార్వడి విద్యా సంస్థలారా మీ విద్యా సంస్థల్లో మేము వచ్చి చెక్ చేసినప్పుడు తొంభై శాతం విద్యార్థులు మా వాళ్ళు ఉండాలి తొంభై శాతం ఉద్యోగాలు మా తెలంగాణకి ఇవ్వాలి లేని పక్షంలో మరో తెలంగాణ ఉద్యమం జరుగుతుంది సందర్భంగా తెలియజేస్తున్నా నువ్వు హిందీ వాడివి మేము హిందీ తెచ్చుకోవాలి భూ ఎక్కడ లేదు హిందీ జాతీయ భాష కాదు తెలుగు మా భాష మేము తెలంగాణ వీరపుత్రులం ఈ తెలంగాణ రాష్ట్రంలో పది రాష్ట్రాల యొక్క హిందీ రాష్ట్రాల యొక్క ఆధిపత్యాన్ని ఖచ్చితంగా మేము ఇక్కడ ఎదుర్కొంటాం గతంలో వీళ్ళందరూ కూడా తెలంగాణ తెచ్చిన విద్యార్థులు మా నాయకత్వంలోనే మరొక తెలంగాణ ఉద్యమం వస్తుంది మీ హిందీకి వ్యతిరేకంగా మీ హిందీ ఆధిపత్యానికి వ్యతిరేకంగా మీ డబ్బులకు వ్యతిరేకంగా ఇవాళ ఈ కాలేజీలో మెరిట్లో మీకు రావాల్సిన సీటు తొంభై రెండు శాతం ఈ విద్యార్థులు విద్యార్థి సీటు ఇవ్వకుండా యాభై ఆరు శాతం వరకు ఇచ్చి వాళ్ళ దగ్గర సీట్లు అమ్ముకున్నాడు అదేవిధంగా మరి కౌన్సిలింగ్ లో మిగిలిన తొమ్మిది సీట్లు కోటి రూపాయలకు అమ్ముకుండా కూడా విద్యార్థులు విద్యార్థులారా ఇది మీకోసం జరుగుతున్న పోరాటం ఈ పోరాటంలో మీరు భాగస్వామ్యం కాకపోతే రానున్న రోజుల్లో తెలంగాణలో హిందీ వాళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోయి మరొకసారి మన తెలంగాణ ప్రజలని తెలంగాణ విద్యార్థులని తెలంగాణ ఉద్యోగ తెలంగాణ ఉద్యోగులను కూడా వీళ్ళు అరాస్ట్మెంట్ చేస్తారని కూడా తెలియజేస్తున్నాం ఆంధ్ర వ్యతిరేకంగా ఆనాడు కూడా మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం మరొకసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో నార్త్ ఇండియా విద్యా సంస్థలకు వ్యతిరేకంగా మన పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది వీళ్ళు దుర్మార్గులు అంటే ఓసంబల్ ప్రాంతంలో మొత్తం కబ్జా చేసి ఈ మారవాడీలు అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి మన ఎవరైతే బ్రాహ్మీణ్స్ ఉన్నారో వాళ్ళు అయ్యగారు పని చేస్తుంటే వీళ్ళు మొత్తం కూడా ఈ దొంగనా కొడుకులు బ్రాహ్మీణే కాదు వీళ్ళు ఏం చేసిందంటే ఆ పూజలు నేర్చుకొని మన అయ్యగారులు మొత్తం కూడా హైదరాబాద్లో వెళ్ళగొట్టి వాళ్ళు ఇవాళ పూజలు చేస్తూ ఉన్నారు డబ్బులు వచ్చే ప్రాంతంలో అదేవిధంగా హైదరాబాద్లో ఒక మారవడి అయిన ఒక మారివాడి అయినా ఏం చేసిందంటే ఇరవై స్పాల్ పెట్టి మొత్తం కూడా వ్యాపారం చేస్తూ ఉన్నాడు ఆ స్పాల్ ఏం జరుగుతుంది మనకు తెలుసు సీతాఫల్ మండిలో సారీ మన బిలాల్ పేటలో రెండు ఎకరాల కురుమల హిందూ శ్మశాన వాటికని కబ్జా చేసి ఇల్లు పెడతా ఉన్నాడు నిన్ననే మలక్బేట్లో ఒక ముస్లిం సోదరుపై దాడి చేసిండ్రు అదే విధంగా మోర్ మార్కెట్ మార్కెట్లో ఒక దళితుడి పైన యాదవ్ పైన ముద్రాజు పైన భూకంప దాడి చేసి వాళ్ళు డబ్బులు వచ్చాక మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రజల పైన దాడులు చేస్తూ ఉన్నారు వన్ పర్సెంట్ వాళ్ళు ఉంటారు ఇంకో పర్సెంట్ వాళ్ళకి ఓట్లే ఉండవు వాడికి ఆధార్ కార్డు ఉండదు రేషన్ కార్డు ఉండదు వాడు షాప్ పెడతాడు తెల్లారి భిషాన్ ఎత్తిస్తాడు మొన్ననే మరి మాలిక్ చౌదరి ఒక మారువాడి అయిన ఫిలిం నగర్లో ఉన్నటువంటి పాన్ బ్రోకర్ షాప్ పెట్టి ఇరవై కోట్ల రూపాయల బంగారం జమ అయినాక ఇరవై కోట్లతో ఉడాయించుడు భువనగిరిలో నాలుగు కోట్ల రూపాయల బంగారం తీసుకొని అక్కడికి వెళ్ళి ఉడాయించుడు వాళ్ళ పని ఏంటంటే వాళ్ళు మొత్తం కూడా తెలంగాణ సమాజాన్ని దోచుకొని ఈ హైదరాబాద్ని పొలిటికల్ హబ్ కాదు ఈ హైదరాబాద్ సాఫ్ట్వేర్ హబ్ కాదు ఈ రాజస్థాన్ గుజరాత్లోకి ఇది మనీ హబ్ గా ఉపయోగపడుతుంది రావటం దోసుకోవటం పోవటం అన్నింటినీ మేనేజ్ చేస్తున్నారని ఎంఆర్ ఆఫీసులని పోలీసులని రాజకీయ నాయకులు మేనేజ్ చేసి మొత్తం కూడా మాట్లాడకుండా ఉంటా రాజకీయ నాయకులు మీరు గుర్తుపెట్టుకోండి మా రోడ్ టూ ఉంటారు తొమ్మిది ఎనిమిది శాతం తెలంగాణలో ఉంటారు ఏ రాజకీయ పార్ట్ల మాట్లాడకపోయినా ఏ రాజకీయ మద్దతు తెలకపోయినా రేపు ఎలక్షన్లలో తొంభై తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి తెలంగాణ పౌరులు మీకు ఆట కట్టిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నిన్న మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ ఉన్నాడు వాళ్ళతో దోస్తా నువ్వు కట్టుకో మైనంపల్లి హనుమంతరావు వాళ్ళతో దోస్తుగా ఉండవు నష్టం లేదు నువ్వు తెలంగాణ బిడ్డ గుర్తు పెట్టుకో నువ్వు ఏనాడు ఉద్యమంలో లేవు నువ్వు ఉన్నది ఆంధ్ర వాళ్ళతో సమైక్య ఉద్యమంలో ఉన్నావు ఇప్పుడు మారాడు ఉద్యమంతో మళ్ళీ మనవాళ్ళతో ఉంటున్నావు ఎప్పుడు నువ్వు తెలంగాణ బిడ్డవా కాదో తెలుసుకో రేపు నీ కొడుకు మెదక్లో పోటీ చేయాలన్నా నువ్వు మల్కాజిలో పోటీ చేయాలన్నా నూటికి తొంభై శాతం ఉన్నటువంటి తెలంగాణ బిడ్డల ఓటు నీకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండవు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ నాకు తెలంగాణ ప్రజలే ముఖ్యం మార్బడి నిల్లగొట్టడమే లక్ష్యమని ఇవాళ మొన్న అందరికి వ్యతిరేకంగా షాపులకు వ్యతిరేకంగా కొట్లాడుతూ ఉన్నాం ఇవాళ నుంచి మీరందరూ కూడా విద్యార్థి నాయకులు మీరందరూ ఉద్యమంలోకి వచ్చి మార్వాడి విద్యా సంస్థలకు వ్యతిరేకంగా కొట్లాడాలా లేకపోతే వాళ్ళు మొత్తం కూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇక్కడనే చదివిచ్చింది వాళ్ళని ఇక్కడనే చదివించి వాళ్ళని ఐఎస్ఎల్ చేస్తారు ఐపీఎల్ చేస్తారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా నార్త్ ఇండియా ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీసర్లు మనపైన మన పైన వాళ్ళు దాడి చేయడానికి మన పైన కేసు పెట్టడానికి పోలీసులు కూడా వాళ్ళని గుర్తు పెట్టుకోండి మిత్రులారా అందుకోసమనే ఈ విద్యా సంస్థలలో తొంభై సీట్లు తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ పోరాటంలో మీరందరూ కూడా విద్యార్థులతో చాలా కోటము విద్యార్థులతో చాలా కోటమో విద్యార్థుల నుంచి డొనేషన్ వసూలు చేస్తున్న కేబినెట్ కాలేజీ వెంటనే